ఒక్క నిమిషం సార్, వెయిట్ చేయండి.
ఎట్లా పోతుంది మేడం? మీరు పంచాయతీకి రెడీ అయితే దేనికైనా సరే.
ఇది వందా, ఇది వందనా?
అది వంద రూపాయలు, ఇది వంద రూపాయలే.
సరే, ఆపురే ఆపురే, పిలుచు పోలీసు వాళ్ళు పిలు.
మీరు ఎన్నైనా సార్, మీరు ఎన్నైనా కొట్టించుకోండి, మీరు కాదంటలేదు. అదేదో ఆయన పొరపాటు పడి ఉంటారు, ఎంటర్ చేయడం ఏమన్నా.
ఎట్లా పొరపాటు పడతాడు?
ఆయన పొరపాటు, మిషన్ ఎట్లా పొరపాటు పడుతుందా?
పైసలు పెడితే ఎట్లా పొరపాటు పడతాడమ్మా?
మిషన్ పొరపాటు ఉంటుందా? మిషన్ పొరపాటు ఉంటుందా?
పెట్టు రెండు ఫోటోలు తీరి.
లగా లగా మిషన్ పొరపాటు ఉంటుందమ్మా? ఆయన పొరపాటు అయితే దొంగ దొంగ బుద్ధులు ఏదమ్మా?
ఇదొందా ఇదొందా?
సార్, ఆగండి సార్.
సరే ఉందా? ఆగినా మేము ఆగి అడిగిపోతున్నాము.
అన్ని దొంగ బుద్ధులు ఉన్నాయి.
ఏ పిలువు, పోలీసు వాళ్ళు పిలువు,
నువ్వు ఆయన ఆయన మిస్టేక్ ఉండదు, మిషన్ పై మిస్టేక్ ఉంటుందా? మిషన్ మిస్టేక్ ఉండదమ్మా?
ఫోన్ చేయర్రి. చేసిరా?
ఇంత ఇంత మోసమా?
రెండు బాటలు దగ్గర పట్టరు నాయన.
ఫోన్ చేస్తున్నా. లగారే లగారే
పట్టనికి రాదు, చెప్పనికి రాదు. ఇది వందా, సిర వందా? బస్ ఫోటోది వీడియో నడుస్తుంది.
ఓకే,
ఫోటో కూడా ఉంటాయి ఇలా.
ఇంతకు ముందుకు పది బండ్ల పోసిన పెట్రోలు
ఎంత
మేము మేము పోసుకొని వెళ్ళిపోతామే, బాక్సులో రిటర్న్ ఇస్తుంది.
బాటిల్ కాబట్టి కనిపించింది.
బాటిల్ కాబట్టి
లగా లగా పెట్టు.
దగ్గర పెట్టు బాబు, దగ్గర పెట్టు, దగ్గర పెట్టి చెప్తేనే అవుతుంది. అంతా సెట్టింగే.
భారత్ పెట్రోల్ పంప్ లో సెట్టింగ్ చేసి పావు లీటరు డిఫరెన్స్ వచ్చింది. ఫస్ట్ వంద రూపాయలు అంటే ఇది పోసిర్రు, మళ్ళీ వంద రూపాయలు అంటే ఇది డిఫరెన్స్ పోసిర్రు.
దగ్గర పెట్టు.
రెండు వంద రూపాయల డిఫరెన్స్ ఇంత కనిపిస్తుంది భారత్ పెట్రోల్ పంప్ లో ఉప్పల్ మెహఫిల్ హోటల్ ఆపోజిట్ లో.
అదుందా ఇదుందా?
ఇది గమనించగలరు.
మళ్ళీ పట్టుకెందుకు పెడుతున్నావు నువ్వు? జర పట్టుకో.
Okay right.